క్షీరసాగర శయన ఈ ధర వెలసిన మాధవ గోవింద క్షీరసాగర శయన. పరమ పురుష నిన్ను ప్రార్థన చేసేద దయాదల చేయు మమ్ము ధరికి చేర్చుమా క్షీరసాగర శయన. ఈ ధర వెలసిన మాధవ గోవింద క్షీరసాగర శయన. శ్రీలక్ష్మి వరప్రియ వల్లభ శ్రీ శ్రిత జన శుభకర సుందరాంగ సుగుణాకర మాధవ శ్రీలక్ష్మి వరప్రియ వల్లభ. శంఖచక్రధర శేషశయన హరి సంకట బాపవే స్వాంత స్వరూపుడా క్షీరసాగర శయన. ఈ ధర వెలసిన మాధవ గోవింద క్షీరసాగర శయన. మత్స్యరూపము దాచి సోమకసూరుని వధించి వేదములు త్వరగా తెచ్చి బ్రహ్మకిచ్చిన హరి మత్స్యరూపము దాచి కూర్మవతారము కుదురుగా నీడుకొని సురాలకు అమృతము కలుగజేసిన క్షీరసాగర శయన. ఈ ధర వెలసిన మాధవ గోవింద క్షీరసాగర శయన. నీలమేఘ శ్యామ నీ లీలలు తెలియద నిర్మలాంగ నిత్యానంద హరి నీలమేఘ శ్యామ. జాలమేల మమ్మేలగరావే నిశరధములే నమ్మితి మాధవ క్షీరసాగర శయన. ఈ ధర వెలసిన మాధవ గోవింద క్షీరసాగర శయన. నిన్ను మారువా జల నిర్మల హృదయుడ మమ కమలాకర కరుణాకర బ్రువవే నిన్ను మారువా జల. పన్నగ భూషణ పంకజనాభ భక్తవరధని భజనలు చేసేదా క్షీరసాగర శయన.
ధర వెంకట రమణ. నీ దర్శనమునకై తరలినారు భక్త జన బృందము ధర వెంకట రమణ. దయతో మాకొక్క దర్శనమొసగవే నియమించేయుమా నిందలు బాపవే క్షీరసాగర శయన. ఈ ధర వెలసిన మాధవ గోవింద క్షీరసాగర శయన.